సమయం అందు మరొక ప్రశ్నను మరో సహోదరు డేవిడ్ పాల్ గారి ద్వారా మనము ఆలోచన చేద్దాం. ఒక క్రైస్తవుడు వేదకాలమును గూర్చి కానీ కాలజ్ఞానము గూర్చి కానీ బోధించవచ్చా లేక వివరించవచ్చా అనే ప్రశ్నను గురించి సహోదరులు డేవిడ్ పాల్ గారు తెలియపరచవలసిందిగా కోరుచున్నాను.
Thank you brother. గ్రంథం ప్రకారము ఒక వ్యక్తి బైబిల్ కాకుండా వేదాలు, కాలజ్ఞానము, భగవద్గీత ఇవన్నీ కూడా బోధించవచ్చా? చాలామంది కూడా ఏమంటారంటే భగవద్గీత, కాలజ్ఞానము వీటల్లో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మేము తెలియచేస్తాము, మేము బోధిస్తాము అని చాలామంది బోధిస్తారు.
అవును.
సో అయితే ఒక వ్యక్తి క్రైస్తవుడు అవ్వటానికి అది బైబిల్ గ్రంథము ద్వారానే క్రైస్తవుడు కావాలి. ఒక వ్యక్తి క్రైస్తవుడు కావాలి అంటే అతను సువార్తను వినాలి. సువార్తను వినకుండా అనేక విషయాలు విన్నట్లయితే ఆ వ్యక్తికి రక్షణ కలగదు. బైబిల్ గ్రంథము ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ మనుషుడికైనా కూడా రక్షణ కలుగ చేయగలదు. దేవుని వాక్యము శక్తి గలది. ఒకవేళ బైబిలు బైబిల్ గ్రంథము అరవై ఆరు పుస్తకములు, నలభై మంది ప్రవక్తలు, పదహారు వందల సంవత్సరములు పరిశుద్ధాత్ముడి యొక్క ప్రేరేపణ వలన వ్రాయబడి ఉన్నది. ఈ వ్రాయబడినటువంటి గ్రంథాన్ని మాత్రమే ఒకడు బోధించాలి కానీ మరి ఒకడు అనగా వేదాలు కానీ, భగవద్గీత కానీ, ఖురాను కానీ వేరొక గ్రంథాలు బోధించకూడదు. అలా బోధించి ఎవరు కూడా క్రైస్తవులైనట్లు గ్రంథంలో ఆధారాలు లేవు. ఉదాహరణకి మనకు లేఖనాలను పరిశీలించినట్లయితే మార్కు సువార్త పదహారు అధ్యాయము పదైదు పదహారు వచనాల్లో క్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాట, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. క్రీస్తు ప్రభువారు ఏమని చెప్పారంటే, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి.
నమ్మి బాప్తీసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇది ప్రభు ఆజ్ఞ.
ఆ, ఆజ్ఞ. అవును.
అపోస్తులు సువార్త తప్ప మరి ఒక వార్త ఎక్కడ కూడా వాళ్ళు ప్రకటించలేదు. వాళ్ళు ఏమంటారంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో, మేము సిలువను గూర్చినటువంటి వార్త తప్ప మరి ఒక వార్త మీ మధ్యన మేము ఎరిగి ఉండలేదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడు వచనం, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. ఇరవై నాలుగో వచనంలో, ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నాడు. అపోస్తులు ఏమని చెబుతున్నారంటే, మేము సిలువ వేయబడినటువంటి క్రీస్తును తప్ప ఏమీ ప్రకటించలేదు. రెండో అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము రెండో వచనం, నేను యేసుక్రీస్తును అనగా సిలువేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరుగకుండా ఉండునని నిశ్చయించుకుంటున్నాను. వారు సువార్త తప్ప మరి ఏది ప్రకటించలేదు. అపోస్తులు అపోస్తుల ద్వారా పరిశుద్ధాత్ముడు ఎలాగైతే సువార్త ప్రకటించమని చెప్పాడో దేవుడు చెప్పిన ప్రకారము అపోస్తులు సువార్త ప్రకటించారు. విన్నటువంటి వారు క్రైస్తవులయ్యారు. ఇంకొక గ్రంథాలను ప్రకటిస్తాను అన్నట్లయితే నీవు దేవుని మాటను ధిక్కరించినట్లు. ఇంకొక గ్రంథాన్ని నేను ప్రకటిస్తాను అంటే దేవుడు చెప్పినటువంటి మాట పరిశుద్ధాత్ముడి ద్వారా వ్రాయబడినటువంటి గ్రంథము గాక మరి ఒక గ్రంథాన్ని నేను బోధించి క్రైస్తవులను చేస్తాను అంటే అది పరిశుద్ధాత్ముడికి విరోధమైన పాపం. పరిశుద్ధాత్ముడు ఏదైతే అపోస్తులకు ప్రకటించమని చెప్పారో అదే వారు ప్రకటించారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో, మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలనని నేను మాటలాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరుసు దృష్టాంతములనే వినియోగపరిస్థితిని. పౌలు గారు ఏమంటున్నారంటే, పరిశుద్ధాత్ముడు ఏదైతే మాకు తెలియచేశాడో ఆ సంగతులనే మేము ప్రకటించుతున్నాము. ఉదాహరణకి పెంతుకోస్తు పండగ దినమున మూడు వేల మంది ఎలా బాప్తీసం పొందారంటే, అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో పేతురు ప్రసంగం చేసినప్పుడు మీరు సిలువ వేసిన యేసును దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. ఇది ఇజ్రాయెల్ వంశమంతయు రూఢిగా తెలుసుకున్న వాళ్ళని చెప్పినప్పుడు వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని మేమేమి చేయవాలని పేతురును కడప అపోస్తులను అడిగారు. అప్పుడు పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందమని ఆజ్ఞాపించాడు. అంటే మూడు వేల మంది ఎలా క్రైస్తవులు అయ్యారు? సువార్తను విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందారు. అలాగనే అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనంలో ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తును గూర్చి సువార్తను ప్రకటించాడు. సమరయులు బాప్తీసం పొందారు. అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వచనాలు నపుంసకుడికి యేసును గూర్చినటువంటి సువార్త ప్రకటించాడు. యెషయా గ్రంథంలో రాయబడినటువంటి లేఖనం ప్రకారము నపుంసకుడు బాప్తీసం పొందాడు. అంటే ఒక వ్యక్తి క్రైస్తవుడు కావాలంటే సువార్తను వినాలి, సువార్తను నమ్మాలి. సువార్తనగా అర్థమైందంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదైదో అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాల్లో లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపం నిమిత్తము మరణించెను, సమాధి చేయబడెను, తిరిగి లేపబడెను. ఈ మూడు విషయాలు అపోస్తలులు ప్రకటించారు. క్రీస్తు ప్రభువారు ఆజ్ఞాపించింది ఏంటిది?
సువార్త
సువార్త ప్రకటించమని ఆజ్ఞాపించాడు. అందుకని ఒకడు సువార్త ప్రకటించకుండా మరి ఒక గ్రంథాలను నేను బోధిస్తాను అంటే మరి ఒక గ్రంథాల ద్వారా ఎవరు కూడా క్రైస్తవుడు కాలేదు. అపోస్తులు మరి ఒక సువార్త ద్వారా లేక మరి ఒక గ్రంథముల ద్వారా ఎవరు కూడా బాప్తీసములు పొందలేదు, ఎవరు కూడా విశ్వసించలేదు, ఎవరు కూడా పశ్చాత్తాప చెందలేదు. మరి దేని ద్వారా ఒక వ్యక్తి పశ్చాత్తాప చెందాడు? దేని ద్వారా ఒక వ్యక్తి బాప్తీసం పొందాడు అంటే సువార్త అనేది. రోమాపత్రిక ఒకటో అధ్యాయం పదహారు వచనంలో పౌలు గారు ఏమంటారంటే, సువార్త ప్రకటించుటకు నేను సిగ్గుపడువాడను కాను, ఏలైనగా మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి రక్షణ కలుగ చేయుటకు అది దేవుని శక్తి. ఎవరికి? రక్షణ కలుగ చేయటానికి దేవుని శక్తి సువార్త ఉన్నది.
రక్షణ కలగ
దేవుని నీతి సువార్త ద్వారా బయలుపరచబడుతుంది. రోమాపత్రిక ఒకటో అధ్యాయము పదిహేడో వచనం. అయితే సువార్తను ప్రకటించే విధానము ఎలా ప్రకటించాలి అనేది కూడా పౌలు గారు తెలియజేస్తున్నాడు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము పదహైదు నుంచి పదిహేడు వచనాలు ఇక్కడ మనం ఆలోచించినట్లయితే, కొందరు అసూయ చేతను కలహబుద్ధి చేతను మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. వారైతే నా బంధకములలో బంధకములతో కూడా నాకు శ్రమ తోడు చేయవలనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటించుచున్నారు. వీరైతే నేను సువార్త పక్షమున వాదించుటకు నియమింపబడి ఉన్నానని ఎరిగి ప్రేమతో ప్రకటించుచున్నారు. సువార్తను ఎలా ప్రకటించాలంటే ఈ లోకానికి ప్రేమతో ప్రకటించాలి. సువార్తనబడినది కక్షతోనూ అసూయతోనూ కాదు. అపోస్తులు కక్షతోనూ అసూయతోనూ సువార్తను ప్రకటించలేదు. పౌలు గారు తన మొదటి ప్రయాణము పదమూడో అధ్యాయం అపోస్తుల కార్యంలో పదమూడో అధ్యాయంలో ప్రారంభించి ఇరవై ఒకటో అధ్యాయము పదహారో వచనంలో తన మూడో ప్రయాణాన్ని ముగించినప్పటికీ మనము ఆ లేఖనాల్లో చదివినట్లయితే వాళ్ళను రాళ్లతో కొట్టి ఊరి బయటికి ఈడ్చినప్పటికీ వారు అయ్యల్లారా అని బ్రతిమలాడారే కానీ కక్షతో ప్రకటించలేదు,
Yes.
అసూయతో ప్రకటించలేదు, లేదంటే ద్వేషముతో ప్రకటింపలేదు.
Yes.
అయితే సువార్తను ప్రకటించే విధానము ఎలా అనేది మనం తెలుసుకోవాలి. వేదాలలో నువ్వు ప్రకటించకూడదు, భగవద్గీతను నువ్వు ప్రకటించకూడదు. క్రీ క్రీస్తును ప్రకటించేది ఎవరంటే బైబిల్ గ్రంథము. బైబిల్ గ్రంథము పరిశుద్ధ గ్రంథము. ఎందుకనగా దేవుని వాక్యము శక్తి కలిగినది. ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ మానవుడికైనా రక్షించ చేయడం రక్షింప కలగ చేయటానికి సువార్త దేవుని శక్తి. ఎంత పాపినైనా కూడా ఒక వ్యక్తి సువార్త అనేది మార్చగలదు. మనుషుడి యొక్క సొంత అభిప్రాయాలు, ఆలోచనలు, మనుషుడి యొక్క కథల ద్వారా ఏ మనుషుడికి రక్షణ కలగదు. రక్షణ దేవుని వాక్యము అనగా క్రీస్తు మరణ సమాధి పునరుత్థానము ద్వారానే కలుగుతుంది. అందుకని ఒకవేళ ఎవడైనా నేను భగవద్గీత చదువుతా, బైబిల్ ఖురాను చదువుతాను, కాలజ్ఞానము చదువుతాను, వేదాలలో క్రీస్తు ఉన్నాడంటే అది అంతా కూడా అబద్ధము. సువార్త ఎలా ప్రకటించాలనో అపోస్తులు మాదిరిగా చెప్పారు. క్రీస్తు ప్రభువారు ఏదైతే ఆజ్ఞాపించాడో, ఎలాగైతే సువార్త ప్రకటించమని క్రీస్తు ప్రభువారు అపోస్తులకు తెలియచేశారో వారు వెళ్ళి అలాగనే సువార్త ప్రకటించారు. సువార్త ప్రకటించే క్రమము గ్రంథంలో ఉంది. అందుకే ప్రభు ఏమన్నాడంటే, నువ్వు ప్రకటించు, నమ్మితే రక్షణ, నమ్మకుంటే శిక్ష. క్రీస్తు ప్రభువారు ఎవరిని బలవంతం చేయలేదు, ప్రకటించడం వరకే మన బాధ్యత. ఉదాహరణకి ఒక ధనవంతుడు క్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చాడు. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో మనం చూడగలం. ఆయా ధనవంతుడు ఏమని చెప్పాడంటే, అయ్యా నేను చిన్నప్పటి నుంచి ధర్మశాస్త్రాన్ని పాటించుతున్నాను, ఆజ్ఞలన్నీ పాటించుతున్నాను, మరి నాకేమైనా కొదువుగా ఉన్నదంటే నీ ఆస్తి అమ్మి బీదలకు ఇచ్చి నన్ను వెంబడించమన్నాడు.
అవును.
అతను రాలేదు. అయితే క్రీస్తు ప్రభువారు అతన్ని బలవంతం చేయలేదు. జక్కయ్యను పిలిచాడు. జక్కయ్య నువ్వు చెట్టు దిగి రమ్మన్నాడు. జక్కయ్య జక్కయ్య దిగి వచ్చాడు, రక్షింపబడ్డాడు. రక్షణ అనేది ఒకడు దేవుని మాట వినుట వలన. రోమాపత్రిక పదో అధ్యాయం పదిహేడో వచనంలో వినుట వలన విశ్వాసము కలుగును. అది క్రీస్తును గూర్చిన మాట. ఆ ధనవంతుడు క్రీస్తు ప్రభువారి మాట వినకుండా వెళ్ళిపోయాడు. జక్కయ్య ప్రభు మాట విన్నాడు. మూడు వేల మంది విన్నారు, రక్షింపబడ్డారు. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం పద్నాలుగో వచనంలో లూదియ విన్నది, రక్షింపబడింది. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం ఇరవై ఐదు నుంచి జైలు అధికారి విన్నాడు, అర్ధరాత్రి వేళ బాప్తీసం పొందాడు. సువార్తను వినాలి అని గ్రంథం చెబుతుంది. కానీ మరి ఒక గ్రంథాలు బోధించినట్లయితే ఏ వ్యక్తికి రక్షణ కలగదు. నీవు వేదాలు బోధించకూడదు, ఖురాను బోధించకూడదు, భగవద్గీత బోధించకూడదు. బోధించాల్సింది ఒక్కటే, బైబిల్. నశించు వారికి వెర్రితనము, రక్షింపబడు వారికి దేవుని శక్తి. దేవుడు నీకు ఏదైతే ప్రకటించమని చెప్పాడో నీవు దానిని ప్రకటించకుండా మరి ఒకటి ప్రకటిస్తానంటే నీవు దేవుని మాటను ధిక్కరించిన వాడివే. ఎందుకనగా అపోస్తులు మనకు మాదిరై ఉన్నారు. వారు సువార్త ఎలా ప్రకటించారో మనకు తెలియచేసి ఉంది గ్రంథం. అందుకని ఎవరైనా కూడా అలా బోధించినట్లయితే అతనికి గ్రంథము ఏమీ తెలియదని అర్థం, అతనికి గ్రంథము అర్థం కాలేదని అర్థం.
అవును.
అలాగనే సువార్త అనేది అర్థం కాలేదు. నేటికి మేము అడుగు, ఇక్కడ చాలామంది ఉన్నాడు. ఒక వ్యక్తి ఏమంటాడంటే నా సంఘము నాలుగు లక్షల మంది అంటాడు, ఒకడు యాభై వేల మంది అంటాడు, ఒకడు లక్ష మంది అంటాడు.
అవును.
కానీ సువార్త అంటే అర్థమేమిటి అని అడిగితే అతనికి తెలియదు.
తెలియదు. అవును.
సువార్త అంటే ఏమిటి అంటే ఏమని చెబుతారంటే వాళ్ళు క్రీస్తు యొక్క జననము, మరణము, సమాధి, పునరుత్థానం.
అంటున్నాడు.
కొంతమంది ఏమంటారంటే సువార్త అంటే ఏమిటంటే గుడ్ న్యూస్ అంటారు. సువార్త అంటే అది కాదు. సువార్త అంటే అర్థం ఏమిటంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదైదో అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాలు, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపం నిమిత్తం మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు. ఇది గ్రంథము తెలియచేసేటువంటి సత్యం. అంతేకాని మరి ఒక గ్రంథాలు బోధిస్తాను అని ఎవరైనా చెప్పినట్లయితే అది తప్పు, అది క్రమము కాదు. అలా అపోస్తులు బోధించలేదు, అలా వారు సువార్త ప్రకటించలేదు అనేది గ్రంథంలో స్పష్టత ఉంది.
Thank you brother, మంచి స్పష్టతనిచ్చినారు.
yes.
ఒక వ్యక్తి ఎలాగూ రక్షణ పొందగలడు లేక క్రైస్తవుడు కాగలడు అనుటకు ఈ యొక్క పురాణం వలన లేకపోతే గ్రంథాలు చదవటం వలన వాటి వలన కాదు, కానీ సంపూర్ణంగా క్రీస్తు మరియు ఆజ్ఞలు ఇచ్చి ఉండగా మీరు సర్వలోకం వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించి నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షణ పొందినట్టుగా కేవలం సువార్త ద్వారానే రక్షణ పొందాలా అనగా క్రీస్తు మరణ సమాధి పునరుత్థానం వలనే ఒకనికి రక్షణ కలుగుతుంది, కానీ వేదాల వలన ఇతర గ్రంథాల వలన కలగదు. అనేక లేఖనాలను మీరు మాకు కనపరిచినందుకు ప్రత్యేకమైన వందనాలు.